Welcome to our channel. ఈరోజు వీడియోలో టమాటో పులిహోరని చాలా సులువుగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. చింతపండు పులిహోర నిమ్మకాయ పులిహోరలాగే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టమాటా పేస్ట్ని ఈ విధంగా తయారు చేసుకుని చల్లారిన తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు టమాటా పులిహోరని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా అన్నాన్ని ఉడికించుకోవడానికి కుక్కర్లోకి ఒక అర కేజీ బియ్యాన్ని తీసుకోవాలి. శుభ్రంగా కడిగి బాస్మతి బియ్యం అయితే 1కి 1.5 వాటర్ పోసుకుని, అదే సోనా మసూరి అయితే 1కి 2 వాటర్ పోసుకుని అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకోవాలి. మిక్సీ జార్లోకి ఒక 5 మీడియం సైజు టమాటాలని ఈ విధంగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండుని కూడా తీసుకోవాలి. చింతపండు వేయడం వలన టమాటా రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్లో టమాటాని బాగా ఉడికించి పెట్టుకుంటే మనకి 2-3 రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ విధంగా టమాటా పేస్ట్ని కూడా వేసుకుని బాగా ఉడికించుకోవాలి. టమాటాల నుంచి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా సగం పైగా ఉడికిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, పావు స్పూను పసుపు, టమాటా మగ్గడానికి కావలసినంత ఒక స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు టమాటా పేస్ట్ని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా మనం రెడీ చేసుకుని చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా టమాటా పులిహోరని మనం తయారు చేసుకోవచ్చు. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. పిల్లల లంచ్ బాక్స్గా అయినా లేదంటే అప్పటికప్పుడు లంచ్ ప్రిపేర్ చేయాలన్నా చాలా సులువుగా మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని పులిహోరకి పోపు రెడీ చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మరొక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి మొదటగా 2 స్పూన్ల పల్లీలను వేసుకోవాలి. ఇందులోకి 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, 1 స్పూను ఆవాలు, 1 స్పూను జీలకర్ర వేసుకోవాలి. పులిహోరకి పోపు ఎక్కువగా ఉంటే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపుని కలుపుకుని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 4 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఎండుమిర్చి మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఇంగువని కూడా వేసుకోవాలి. ఇంగువ పులిహోరకి మంచి రుచినిస్తుంది. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి.
చల్లారిన తర్వాత పులిహోరని కలుపుకోవడం కోసం అన్నాన్ని బాగా చల్లారబెట్టుకోవాలి. ఇందులోకి చల్లారిన టమాటా పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న పోపు మిశ్రమాన్ని కూడా వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ తగ్గితే ఇదే టైంలో వేసుకోవచ్చు. ఇప్పుడైతేనే సాల్ట్ బాగా కలుస్తుంది. ఇక్కడ కొద్దిగా సాల్ట్ తగ్గింది, అందువల్ల మరొక స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోకి కావాలనుకుంటే బాగా చల్లారిన తర్వాత ఒక స్పూన్ ఆవాలని కూడా మిక్సీ చేసుకుని ఆవపిండిని కలుపుకోవచ్చు. ఆవ పులిహోర ఊరిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులిహోరని మనం పిల్లల లంచ్ బాక్స్కి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thanks for watching. Bye.